రిజర్వేషన్ల విషయమై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడడం సరైంది కాదని రాష్ట్ర మంత్రి konda surekha అన్నారు. యాభై రెండు శాతం ఉన్న బీసీలు ఎక్కడికి వెళ్లాలని ప్రశ్నించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటి వాళ్ళ దౌర్జన్యాలు, అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయని ధ్వజమెత్తారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని విమర్శించారు. siddipet జిల్లా కేంద్రంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార ర్యాలీ కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. siddipet జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో siddipet నియోజకవర్గం ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. సమావేశంలో మంత్రి konda surekha, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మెదక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు, జిల్లా అధ్యక్షుడు నర్సారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి konda surekha మాట్లాడుతూ బీసీ బిడ్డ నీలం మధుకు సీఎం రేవంత్ రెడ్డి టికెట్ ఇచ్చారని, ఇక గెలిపించుకోవాలని మంత్రి konda surekha ఓటర్లను కోరారు. బీజేపీ బీఆర్ఎస్ తీరు పట్ల వారు తీవ్రంగా మండిపడ్డారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటి వాళ్ళ దౌర్జన్యాలు, అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయని ధ్వజమెత్తారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని విమర్శించారు.
హ్యాపీగా ఉంది. ఎందుకంటే సిద్దిపేటలో ప్రోగ్రాం అంటే కొంత ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పది సంవత్సరాల తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనందరికీ కూడా తెలుసు. టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న ప్రతి చోట కూడా వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ యొక్క దుర్మార్గాలు, వాళ్ళు అక్రమ కేసులు, అన్యాయాలు ఇవన్నీ కూడా తట్టుకొని కాంగ్రెస్ పార్టీలో ఉండలేక వాళ్ళ పార్టీలోకి తీసుకుపోయి టిఆర్ఎస్ వాళ్ళ కండవాలు కప్పించిన ఘనత గత ప్రభుత్వంలో కేసీఆర్ అని చెప్పి చెప్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో చాలా మార్పు వచ్చింది. వాళ్ళు అనుకున్నారు ఇంకా దొరల ప్రభుత్వం వస్తది, ఈసారి కూడా ఈ ఐదేళ్ళు మా ప్రభుత్వం వస్తే ఇంకేమన్నా ఉన్నదంతా ఉంటే అది మొత్తం ఊడ్చుకొని తిందాము, ప్రజల చేతికి చిప్పలిద్దాము అని అనుకున్నారు. ఇప్పటికే ప్రభుత్వానికి చిప్ప ఇచ్చి వెళ్ళిపోయినరు. ఈరోజు ప్రజలకు అన్నం పెట్టాలంటే ప్రభుత్వం దగ్గర ఖాళీ చిప్ప ఉన్నది. మరి ఆ ఖాళీ చిప్ప నింపాలంటే ప్రభుత్వము ఈరోజు అప్పులు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. పోనీ వాళ్ళు అప్పులు చేయకుండా కేవలం ప్రజల సొమ్మే తిన్నారా అంటే లేదు, ప్రజల సొమ్ము తిన్నారు, అప్పులు కూడా చేసి మనల్ని నిండా ముంచి నట్టేట వదిలిపెట్టి ఈరోజు వెళ్ళిపోయినారు.
అనంతరం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడారు. కల్వకుంట్ల కుటుంబం ఎక్కడి నుంచి ప్రారంభమైందో అక్కడికి పంపించే వరకు విశ్రమించనన్నారు. తాము మాటల మనుషులం కాదని చేతల్లో చూపిస్తామన్నారు. అనంతరం మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ మాట్లాడారు. మెదక్ జిల్లాలో బీఆర్ఎస్కు నాయకులే కరువయ్యారని, స్థానికేతరుడైన వెంకట్రామరెడ్డికి టికెట్ ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల కాలంలో ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదని వాపోయారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, జిల్లా అధ్యక్షుడు నర్సారెడ్డి, కాంగ్రెస్ నాయకులు గంప మహేందర్రావు, అత్తు ఇమాం, తాడూరి శ్రీనివాస్, గూడూరు శ్రీనివాస్, బొమ్మల యాదగిరి, కలీముద్దీన్, చెరుకు శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్లు రియాజుద్దీన్, సాకి బాలలక్ష్మి, ముత్యాల శ్రీదేవి, చిట్టి దేవేందర్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
మీరు మామ ఇద్దరు రాజీనామా చేయండి, నేను రేవంత్ అన్న పోటీ చేస్తాం, గెలుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దొంగోట్లు చేయించి డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు బాగా సంపాదించిన బిడ్డ, మళ్ళా ఐదేళ్ల వరకు ఖర్చు పెట్టిస్తూనే ఉంటాం. మళ్ళా మొదటి ఏడికెళ్ళి ప్రారంభమైనవో ఆడికి తెచ్చే వరకు మిమ్మల్ని నిద్రపోనీయ మీ కుటుంబాన్ని అని చెప్పి కూడా ఈడికెళ్ళి హెచ్చరిస్తా ఉన్నా. ఒకటి గమనించాల, మాటలు మస్తు మాట్లాడొచ్చు, మేము మాటల మనుషులము కాదు, చేతల్లో చూయిస్తామని చెప్పి కూడా మా తడాకా చూయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, ప్రెస్ మిత్రులారా అధికారంలో ఉంది కదా, మరి ఎప్పుడన్నా ఈ పదేళ్లలో ఒక్క పేదవాళ్ళకు రేషన్ కార్డులు ఇచ్చిరా అన్న? ఇచ్చిరా అన్న? ఒక్కరికైనా పదేళ్ల రేషన్ కార్డులు ఇచ్చిరా? మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఫస్ట్ ఆరు గ్యారంటీల గురించి గ్రామ సభలు పెట్టి, మున్సిపాలిటీలో సభలు పెట్టి, ఒక ఫామ్ ఇచ్చి ఆరు గ్యారంటీలలో రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకోమన్నది, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు చేసుకోమన్నది, గ్యాస్ సిలిండర్ లేని వాళ్ళకు గ్యాస్ సిలిండర్ చేసుకోమన్నది. ఇవన్నీ చిత్తశుద్ధి ఉంది, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉన్న నాయకుడు రేవంత్ అన్న సీఎం ఉన్నాడు కాబట్టి, ప్రజల పక్షంలో ఉన్న కాబట్టి ప్రజల గురించి ఆలోచించే నాయకుడు.